Audio Jungle.
Nammika ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు గారెలు, బూరెలు, పునుగులు ఎంత ఈజీగా చేసుకోవచ్చు రండి ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేద్దాం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలండి. 2 కప్పులు బియ్యం పోసుకోవాలి. నేనైతే సోనా మసూరి బియ్యం వేసానండి. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే అవి వేసుకోవచ్చు. వేసుకుని మొత్తం 3 కప్పులు కలిపి శుభ్రంగా కడిగేసుకోవాలండి. నైట్ టైము ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. నేనైతే 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టేసానండి నైట్ టైం. అలాగే గారెలకైతే ఒక కప్పు గుళ్ళపప్పు శుభ్రంగా కడిగేసుకుని అది కూడా ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. గారెలు మృదువుగా వస్తాయండి ఇలా చేస్తే. శుభ్రం కడిగేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుందాము. మరునాడు ఉదయం అండి ఇది. తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. బాగా నానాలండి. ఒక గంటకైతే నానిపోతుంది. అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పై తోపు పిండికి రెడీ చేసుకుందాము. నైట్ నానబెట్టిన బియ్యము పప్పు ఒకసారి మళ్ళీ 2 సార్లు 3 సార్లు శుభ్రం కడిగేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టేసుకుని ఒక గిన్నెలోకి అయితే టర్న్ చేసేసుకోవాలండి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. I button click చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పిండి అంతా మొత్తానికి ఇలా పట్టేసుకుని చూడండి, ఇలా అయితే ఉండాలి పిండి. ఈ కంటెస్టీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక గంట రెస్ట్ ఇద్దాము. ఈలోపు బూరెలకి లోపల పూర్ణానికి పప్పు నానబెట్టిన పప్పు అయితే ఉడకపెట్టుకుందాము. కుక్కర్ గిన్నెలో వేసి 3 కప్పులు అయితే వాటర్ పోసుకున్నానండి నేను. 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. 4 విజిల్లు వేయించానండి. 4 విజిల్లు వేయించుకోవాలి. ఇలా వేయించుకుని ఒక జల్లెడ బుట్టలో పోసేసుకోవాలండి. నీరంతా దిగిపోవాలి కిందకి, నీరైతే ఉండకూడదు. చూడండి పలుకైతే మెత్తబడిపోయింది. ఇప్పుడు పప్పు ఉడికించుకున్న పాన్లోనే పప్పు మళ్ళీ వేసేసి గ్యాస్ స్టవ్ వెలిగించుకుని ఒక కప్పు పప్పు, ఒక కప్పు బెల్లం, సరిగి సరి అండి బెల్లం వేసుకుని మెల్లిగా ఇలా గరిటతో అయితే మెదుపుకుంటూ ఉడికించుకోవాలి. పొలికంతా ఇలా మెదుపుకోవాలండి గరిటతోటి. ఎక్కడన్నా కొద్దిగా పలుకున్నా పర్వాలేదండి, తినేటప్పుడు అయితే పంటి కింద పడుతూ చాలా కమ్మగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మిక్సీ అయితే పట్టకూడదండి.
ఇలా మనం గరిటెతోటి మెదుపుకోవాలి. మెదుపుకుని బాగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఓ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఇలా నెయ్యి వేసుకుంటే. మొత్తం కలిపేసుకోవాలి. ఇలాచీ పౌడర్ నెయ్యి వేసుకుని బాగా కలిపెట్టుకోవాలండి. ఇంకా జారుగా ఉంది, ఇంకా కొంచెం గట్టిపడాలి. మన చేతికి ఉండొచ్చేలాగా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఇలా గరిటెతో మెదుపుకుంటూ ఇలా ఇలా అయితే దగ్గర పడేంత వరకు మనం గరిటెతో తిప్పుకోవాలండి. గరిటె ఇలా దగ్గర పడేంత వరకు తిప్పుతూనే ఉండాలండి, అడుగంటకుండా. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే కానీ అర్థమవదు, స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూస్తున్నారు, లైకులు తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, నేనైతే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని ఇలా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారాక మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు అయితే మనం ఇలా చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఈ సైజులో అయితే చేశాను. ఈ కరెక్ట్ సైజ్ అండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మన చేతికి తెలిసిపోతుంది. ఒకటే సైజులో చేసుకుంటే బాగుంటాయండి అన్నీ. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి. అంతా నేను ఒక పావు గంటలో మొత్తం బూరెలు గారెలు కూడా ప్రిపేర్ చేసేస్తానండి. ఇప్పుడు ఉండలు పక్కన పెట్టుకొని తోపుపిండిలో ఒక స్పూన్ బెల్లం, రుచికి సరిపడా సాల్టు వేసుకుని బాగా కలుపుకోవాలండి. తోపుపిండి బాగా పలసగా పట్టుకోకూడదండి, వాటర్ వేసుకోకుండా పట్టుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బెల్లము, సాల్టు మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని సరిపడా ఇలా చేతితోటి అలా గరిటెతోటి కూడా వేసి చూపిస్తానండి మీకు. మీకు ఏది ఈజీగా ఉంటే అది అలా చేసుకోవచ్చు. గరిటెతో అన్నా వేసుకోవచ్చు, స్పూన్తో, ఇలా చేతితో కూడా వేసుకోవచ్చు అండి. మీకు రెండు విధాలుగా చూపిస్తాను, గరిటెతోటి అలాగే చేతితోటి. మీకు ఏది ఈజీగా ఉంటే దాంతో వేసుకోవచ్చండి. ఫస్ట్ వాయి అయితే నేను చేతితో వేసి చూపించాను మీకు. సెకండ్ వాయి మళ్ళీ చూపిస్తానండి స్పూన్తో వేసి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇలా స్పూన్ పెట్టుకొని చాలా ఈజీ అండి. ఇలాగైతే స్పూన్తో చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా స్పూన్తో కూడా చాలా ఈజీగా వచ్చినాయి. బాగా కొంచెం వేగేంత వరకు గరిటె పెట్టకండి. తర్వాత మిగిలిన తోపిండిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి అవైతే కొంచెం వరిపిండి వేసుకొని బాగా కలిపేసుకొని ఇలా పునుగుల్లాగా అయితే వేసానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బూరెలు పునుగులు రెడీ అయిపోయినాయండి. రాత్రి నానబెట్టిన గుళ్ళపప్పు కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకుని ఇలా అయితే గారెలు అయితే ప్రిపేర్ చేసేసాను. సూపర్గా వచ్చినాయండి, గుల్లగా చాలా బాగున్నాయి. నూనె అయితే పేర్చలేదు అసలు. ఇవి పునుగులండి. ఇవి గారెలు, బూరెలు, పునుగులు. కొద్దిగా కూడా నూనె పేర్చలేదండి, సూపర్గా వచ్చినాయి. Thank you so much friends.